ఒక కన్న తల్లి తన బిడ్డలు సెక్స్ కి అడ్డొస్తున్నారని చెప్పేసి వాళ్ళని చంపి పడేస్తుంది. అలాగే ఒక భర్త తన భార్యని వేరే వాళ్ళతో అఫైర్ లో ఈ అడ్డు వస్తుందని చెప్పేసి భార్యని చంపేస్తున్నాడు. భార్య కూడా అంతే, తన భర్తని ఈమె వేరే వాళ్ళతో అఫైర్ పెట్టుకుంటుంది, భర్త అడ్డు వస్తున్నాడని చెప్పేసి వాటితో కలిపేసి ఈ భర్తను లేపేస్తుంది అనమాట. మీకు ఒక విషయం తెలుసా? ఇండియాలో ఒక డేటా ప్రకారం పెళ్ళైన వంద జంటల్లో అరవై జంటలు, దాదాపు అంటే సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు తమ భార్య భర్తలతో కాకుండా వేరే వాళ్ళతో అఫైర్స్ పెట్టుకుంటున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. అంటే మన ఇండియాలో డిఎన్ఏ టెస్ట్ చేస్తారు కదా, అంటే తన బిడ్డ నిర్ధారణ కోసం డిఎన్ఏ టెస్ట్ ఇప్పుడు దాకా అఫీషియల్ గా చేసిన డిఎన్ఏ టెస్ట్ లో ఫార్టీ పర్సెంట్ తన తండ్రి కాదని తెలిసిందనమాట. అంటే అర్థం చేసుకోండి, డిఎన్ఏ టెస్ట్ అనేది ఎవరికి పడితే వాళ్ళు చేయరు, మనం పోయి అడిగితే చేయరు, కోర్టు పర్మిషన్ ఉండాలి, ఇలా ఒక ప్రొసీజర్ ప్రకారం అనమాట. అంటే ఇప్పుడు దాకా మనకి అప్డేట్ అయిన వాటిలో ఫార్టీ పర్సెంట్ అంటే తమ తండ్రి కాదని తెలియదు అనమాట. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఇప్పటికిప్పుడు ఇండియాలో డిఎన్ఏ టెస్ట్ చేస్తే పెంచుకుంటున్న బిడ్డ తన సొంత బిడ్డ కాదని తెలిసింది అనుకో, వాళ్ళకి ఎలా ఉంటాయి. అందువల్ల డిఎన్ఏ టెస్ట్ ఎవరికి పడితే వాళ్ళకి చేయరు. ఆ ఈ రోజు టాపిక్ ఏంటంటే సెక్స్ అనే టాపిక్ గురించి అయితే నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. హలో గైస్, నా పేరు హేమంత్. ఈ రోజు ఈ టాపిక్ వచ్చేసి సెక్స్, అర్థమైంది కదా? సెక్స్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్ అయితే డిస్కస్ చేద్దాం అనమాట. A to Z details. Sex ఏంటయ్యా మాకు తెలిసిందే కదా అని అనుకుంటారు. ఇది ఒకసారి మొత్తం డిస్కస్ చేస్తే మీకు అర్థమవుతుంది. సెక్స్ ఏందో అందరూ తెలిసిందే కదా, అందరూ చేసేది కదా అని అనుకుంటారు. కాకపోతే ఈ సెక్స్ అనేది దీనికోసం రాజ్యాలే పోగొట్టుకున్నారనమాట. మనిషిని చంపడానికి కూడా ఎంత దూరమైనా వెళ్తారు. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న క్రైమ్స్ లో forty to fifty percent of crimes అనేది ఓన్లీ సెక్సువల్ అఫైర్స్ తోనే రిలేటెడ్ గా ఉన్నాయి. సెక్స్ కోసం ఎంత దూరమైనా వెళ్తారు. తన బిడ్డను చంపుతారు, భర్తను చంపుతారు, భార్యను చంపుతారు, చుట్టుపక్కల తనకి అడ్డొస్తున్నారు అని తెలిస్తే ఎవరినైనా చంపడానికి వీళ్ళు అంత దూరమైనా వెళ్తారు. వీళ్ళు ఏమన్నా మామూలు రౌడీలు గుండాలు కాదు, మామూలు వ్యక్తులే, మనలో మనతో పాటు ఉన్న సాధారణ వ్యక్తులు ఈ సెక్స్ కోసం ఎంత దూరమైనా తెగిస్తారు. అర్థం చేసుకుంటారు దాని పవర్, సెక్స్ ఉన్న పవర్ అది. ఈ రోజు దాని గురించి ఏ టు జెడ్ డీటెయిల్స్ మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి మనం అక్రమ సంబంధాల గురించి అయితే తెలుసుకున్నాం. వీళ్ళు అక్రమ సంబంధాలు, ఇప్పుడు భార్య భర్త ఉన్నారు, హ్యాపీగా జరిగిపోతూ ఉంది, అలా కంటిన్యూ చేస్తున్నారు. ఆ వీళ్ళకి అక్రమ సంబంధాలు భార్య గాని భర్త గాని ఎలా పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు, అక్రమ సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, దీని గురించి అయితే మనం తెలుసుకుందాం. కొన్ని రీజన్స్ అయితే మనం చూద్దాం. ఫస్ట్ రీజన్ వచ్చేసి నువ్వు మీ పార్ట్నర్ ని సాటిస్ఫాక్షన్ చేయలేకపోవడం వల్ల, దీనివల్ల వీళ్ళకి ఒక అసంతృప్తి అనేది కలుగుతుంది. ఇది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ రీజన్ అర్థమైంది కదా, సాటిస్ఫాక్షన్. రెండవ రీజన్ వచ్చేసి అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి ఆ గొడవలు, ఆ తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, ఇలాంటి రీజన్స్ వల్ల తమ పార్ట్నర్ మీద వీళ్ళకి చాలా బ్యాడ్ ఇంప్రెషన్ అయితే వస్తుంది. దానికోసం ఖచ్చితంగా వీళ్ళు వేరే తోడునైతే ఖచ్చితంగా ఎత్తుక్కుంటారు. రెండవ రీజన్ ఇది. మూడవ రీజన్ వచ్చేసి ఆ ఉదయం నుంచి సాయంకాలం దాకా పనిచేస్తారనమాట ఆఫీస్ లో. ఆఫీస్ లో పనిచేసేటప్పుడు కానీ బయట ఇంకెక్కడైనా కానీ తనతో పాటు ఎక్కువ ఎవరైతే టైం స్పెండ్ చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక మేల్ మేలు నువ్వు నీ ఆఫీస్ లో పనిచేస్తున్నావు, నీ లైఫ్ హ్యాపీగానే ఉంది, నువ్వు మీ భార్యతో సుఖంగా సంతోషంగానే ఉన్నావు. కాకపోతే నీ ఆఫీస్ లో వేరే వాళ్ళతో ఉదయం నుంచి ఉదయం తొమ్మిదికి పదికి వెళ్తావు, సాయంకాలం ఆరు ఏడు దాకా ఆఫీస్ లో ఉంటావు. అక్కడ నీ కొలీగ్ ఒక ఆమె ఉంది, ఆమెతో నువ్వు ఎక్కువ టైం స్పెండ్ చేసి చేసి చేసే లోపల కొన్ని రోజులకి కొంచెం ప్రేమ వస్తుంది, తర్వాత ప్రేమ చిగురిస్తుంది. ఆ చిగురించిన ప్రేమ కొంచెం ముందుకు వెళ్తుంది, ముందుకెళ్తే తెలిసిందే కదా ఇంకెంత దూరం వెళ్తుందో అర్థం చేసుకోండి. అంటే ఎక్కువ టైం ఎవరైతే స్పెండ్ చేస్తారో వీళ్ళతో కూడా వీళ్ళు సెక్సువల్ రిలేషన్స్ పెట్టుకుంటారు. ఇంకొంతమంది అక్రమ సంబంధాలు ఎలా పెట్టుకుంటారంటే ఈ స్మార్ట్ ఫోన్స్, డేటింగ్ యాప్స్, తర్వాత ఈ చాటింగ్స్ ఉన్నాయి కదా, వీటి వల్ల కొత్త కొత్త వాళ్ళతో పరిచయం. ఉన్న వాళ్ళు ఆల్రెడీ భార్య భర్త బాగానే ఉంటారు, కాకపోతే వీళ్ళకి కొత్తదనం కావాలి. కొత్తదనం కావాలనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీ యూజ్ చేసుకొని సెక్సువల్ సంబంధాలు అయితే పెట్టుకుంటారు. ఇది ఒక రీజన్. ఇంకొక రీజన్ వచ్చేసి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు చిన్నప్పుడు నువ్వు స్కూల్లో కాలేజ్లో ఎక్కడో పనిచేసే దగ్గర ఒకరితో నువ్వు లవ్ లో ఉన్నావు అనమాట. లవ్ మీరు ఓకే, నువ్వు పెళ్లి అయిపోయింది, దానికి పెళ్లి అయిపోయింది, సపరేట్ గా ఎవరి లైఫ్ లీడ్ చేస్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ గెట్ టు గ్యాదర్ ఇలాంటి ఏర్పాటు చేసినప్పుడు మీ పాత ప్రేమ ఉంది కదా, ఆమె కలిసినప్పుడు ఆ పాత ప్రేమ అనేది అలా చిగురిస్తుంది అనమాట. ఈ చిగురించే క్రమంలోనే మళ్ళీ ఆ కొంచెం ఈ లోపల నీ భార్యతోనో నీ భర్తతోనో కొంచెం బోరింగ్ అయిపోయి ఉంటది, ఈ రోజు చూసిన మొహమే అని చెప్పేసి. తర్వాత ఇలాగా నీ పాత ప్రేమను మళ్ళీ కలుసుకున్నప్పుడు నీకు ప్రేమ చిగురిస్తుంది అనమాట. ఇలా కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. ఇవి అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి కారణం ఇంకా చాలా ఉన్నాయి. బేసిక్స్ మెయిన్ ఫ్లాట్ ఇది. ఎక్కువ ఈ విధంగా అక్రమ సంబంధాలు అయితే పెట్టుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు అక్రమ సంబంధాలు ఎలా పెట్టుకుంటారో మనం చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఒక పర్సన్ కి నువ్వు ఎలా అట్రాక్ట్ అవుతావు అంటే, మీ భాషలో చెప్పాలంటే లవ్ అంటాం కదా, నేను ఆమెని లవ్ చేస్తా ఉన్నాను, ఆయన్ని లవ్ చేస్తా ఉన్నా అంటారు కదా. ఈ లవ్ గురించి చెప్దాము. ఎలా అట్రాక్ట్ అవుతావు ఒక పర్సన్ కి? ఈ ప్రపంచంలో చాలా మంది ఉంటారు, లక్షలు కోట్లు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎవరు నీకు అవసరం లేదు. జస్ట్ బేసిక్ నీ చుట్టుపక్కల ఉండే ఒక పది ఇరవై మంది, నీ కాలేజీలో అనుకుంటే ఒక పది మంది అమ్మాయిలు ఉంటారు, లేదా పది మంది అబ్బాయిలు ఉంటారు. అలాగే నీ కొలీగ్స్ నీ ఇంటి పక్కన కానీ నీ ఆఫీస్ లో కానీ నీకు తెలిసిన వాళ్ళు ఒక పది ఇరవై మంది ఉంటారు. అబ్బా, ఈ పది ఇరవై మందిలోనే నువ్వు సెలెక్ట్ చేసుకుంటావు. ఎందుకంటే నీకు నీ మైండ్ లో ఈ పది ఇరవై మంది ఉన్నారు, వీళ్ళని ఇప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకుంటావు చూద్దాం. ఇప్పుడు నీ ముందు ఫర్ ఇప్పుడు నీ టార్గెట్ ఆ ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందిలో నీ రిక్వైర్మెంట్స్ ఏంటి నీకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట. ఒకరికి కన్ను ఇష్టం, ముక్కు ఇష్టం, మూతి ఇష్టం, ఆమె జుట్టు ఇష్టము, ఆమె సీట్ ఇష్టం, డ్రెస్ సంథింగ్ ఏదో ఉంటాయి. ఇలాంటి రిక్వైర్మెంట్స్ నీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్, ఆమెకి జల బాగుందో లేకపోతే కళ్ళు బాగుందో, నీ రిక్వైర్మెంట్స్ ఇవి చూసావు. ఆ పది ఇరవై మందిలో ఆహా ఫలాని పర్సన్ ఇంకైతే బాగున్నాయని చెప్పేసి నీ మనసు ఆ మీదకి వెళ్తుంది. ఇరవై మందులు అర్థమైందా? ఒకరినైతే నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు. ఇది లవ్ గురించి నేను చెప్తున్నాను. ఓకే, నీకు కావాల్సిన నీ అట్రాక్షన్, నీ లవ్ కి కావాల్సిన ఆ మెజర్మెంట్స్ అనేవి ఆమెలో ఉన్నాయి. ఫస్ట్ ఏం చేస్తావంటే పదే పదే ఆమెని చూస్తూ ఉంటావు చూస్తూ ఉంటావు ఆయన్ని కానీ అతన్ని కానీ సంథింగ్ ఎవరైతే వాళ్ళు వాళ్ళని చూస్తూ ఉంటావు చూస్తుంటావు. తర్వాత తర్వాత కొద్ది రోజులకి కొంచెం మాట్లాడడానికి ట్రై చేస్తావు, ఏదో సంథింగ్ హాయో బాయో చూడడం. నువ్వు చూస్తున్నావు నాకే తెలిసిపోయింది, ఆమె కూడా ఏదో సంథింగ్ యూత్ గా కొంచెం వయసు కదా ఉరకలేస్తుంది అనమాట. ఆమె ఆయన ఆ చూపులతో మొదలు పెడతారు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీరు ఆమెతో మాట్లాడడం అనమాట. మాట్లాడి ఆ చూపులు కాస్త మాటలు అవుతాయి, మాటలు కాస్త బాగా కొంచెం పరిచయం ఏర్పడుతుంది, పరిచయం కాస్త ఏదో లవ్ అంటారు కదా, లవ్ కాదు ఇది. లవ్ అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. లవ్ అనే కాన్సెప్ట్ మన బ్రెయిన్ లో ఎక్కడా లేదు. మీరు పెట్టుకున్న పేరు మాత్రమే లవ్ అనేది పెట్టుకుంది. ఇది అర్థమైంది కదా? దేనికోసం నెక్స్ట్ దేనికోసం? సెక్స్ కోసమే. లవ్ అనేది ఏం లేదు ఇక్కడ, ఓన్లీ ఫర్ సెక్స్. ఇప్పుడు అర్థమైంది కదా? ఈ ప్రాసెస్ లో నీ బ్రెయిన్ నీ బ్రెయిన్ లో అసలు ఏం జరుగుతుందో ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఫస్ట్ బ్రెయిన్ అనేది స్కాన్ చేస్తుంది స్కాన్ చేస్తుంది. నువ్వు ఆ అమ్మాయిని చూసినప్పుడు ఆ నీ మైండ్ లో డోపమైన్ అనే ఒక హార్మోన్ పెరుగుతుంది అనమాట. ఇది అద్భుతమైన థ్రిల్లింగ్ ఇస్తుంది. ఒకరికి ఒక సిగరెట్ తాగినప్పుడు ఎటువంటి ఫీలింగ్ ఉంటుంది, అబ్బా చాలా తృప్తి అనిపిస్తుంది. అలాగే మందు తాగినప్పుడు సంథింగ్, ఈ డోపమైన్ అనేది ఒక అద్భుతమైన హార్మోన్ అనమాట. నువ్వు ఎలా యూజ్ చేసుకుంటే ఎలా అడిక్ట్ అవుతావో అలా నిన్ను అద్భుతమైన థ్రిల్ ఇస్తుంది ఈ డోపమైన్ అనేది. అర్థం చేసుకుని డోపమైన్ దీని పేరు. తర్వాత వచ్చేసి అడ్రినలిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది, ఇది పెరుగుతుంది. దీన్ని పెరగడం వల్ల ఇది వచ్చేసి ఒక అలర్ట్ మోడ్ ఇస్తుంది అనమాట. ఆమె వస్తుంది, ఆమె వస్తే అలానే చూడాలని చెప్పేసి స్టన్నింగ్ స్టన్నింగ్ పర్ఫార్మెన్స్ నీ బ్రెయిన్ లో అయితే జరుగుతుంది. ఈ సిచ్యువేషన్ లో ప్రాసెస్ లోని ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ అయితే విడుదలవుతుంది. ఇది వచ్చేసి మనం చెప్పుకుంటాం కదా లవ్, లవ్ కాదు ఇది ఏంటంటే సెక్స్ చేయాలనే కోరికని బలం చేస్తుంది అనమాట. దీన్ని మనం లవ్ అని చెప్పుకుంటాం, కాకపోతే ఇది లవ్ కాదు, సెక్స్ అంటారు దీన్ని. మగవాళ్ళు అయితే టెస్టోస్టిరాన్, ఆడవాళ్ళు అయితే ఈస్ట్రోజన్ అనే హార్మోన్లు విడుదలైన విడుదలవుతాయి అనమాట ఈ ప్రాసెస్ లో. ఈ ప్రాసెస్ లో జరిగినప్పుడు మళ్ళీ మళ్ళీ వాళ్ళని చూడాలి, వాళ్ళని చేయాలి సంథింగ్ అంటే వాళ్ళ మీద బోర్ కొట్టేంత వరకు వాళ్ళని కావాలి కావాలి చూడాలి చూడాలి, వాళ్ళతోనే సెక్స్ సంసారం సెక్స్ చేయాలనే ఫీలింగ్ అనేది ఈ ఈ టెస్టోస్టిరాను ఈస్ట్రోజన్ అయితే కలిగిస్తాయి. ఇప్పుడు ఈ పది సెకండ్లు అంటే నీకు వీర్యం పది పది సెకండ్లు ఉంది కదా, ఈ పది సెకండ్ల కోసం నువ్వు ఎంత దూరమైనా తెగిస్తావు, ఎంత దూరమైనా ఈ అంటే ప్రజలు వెళ్తారు. ఎందుకు ఈ పది సెకండ్లో ఏం జరుగుతుంది అంటే ఈ పది సెకండ్లు నీకు ఆ టైంలో కొన్ని వేల కోట్లు ఇచ్చినా నీకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. కాకపోతే ఆ టెన్ సెకండ్స్ లో కనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఈ ప్రాసెస్ లో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక మాంక్ ఉన్నాడు. ఒక మాంక్ దగ్గర ఒక అందమైన అమ్మాయిని బట్టలు లేకుండా నిలబెడితే అతనికి ఎటువంటి ఫీలింగ్ రాదు, జీరో ఫీలింగ్స్ ఏం ఉండదు అనమాట. వెయ్యి ఎందుకు? అదే నువ్వు ఉన్నావు, ఆ నీ దగ్గర ఒక అందమైన అమ్మాయిని ఊరినే నిలబెడితే చాలు నీకు చెలించిపోతుంది అనమాట. చెలించిపోయి లోపల ఏదో ప్రాసెస్, ఈ కెమికల్ ఫీలింగ్ రియాక్షన్ మొత్తం జరుగుతుంది. ఎందుకు అతనికి లేదు, నీకుంది? వెయ్యి ఎందుకు ఒకసారి ఆలోచించారా? ఇప్పుడు ఆ తర్వాత మనం పోతూ పోతూ దీని గురించి డిస్కస్ చేద్దాము. ఇప్పుడు నీ భార్య కానీ నీ గర్ల్ ఫ్రెండ్ కానీ ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి నీ భార్యకి నువ్వు సరైన సెక్స్ సాటిస్ఫాక్షన్ ఇవ్వలేకపోతే ఏం జరుగుతుంది లోపల? నువ్వు మంచోడే కాదల్లా, నువ్వు సెక్స్ సాటిస్ఫాక్షన్ ఇవ్వలేకపోతే లోపల ప్రాసెస్ ఏం జరుగుతుందో ఒకసారి మనం చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ఉన్నారు, సాటిస్ఫాక్షన్ రిపీటెడ్ గా నువ్వు చేయలేకపోతున్నావు. అప్పుడు ఏం చేస్తుందంటే నీ భార్య మెదడులో వచ్చేసి డోపమైన్ అనే హార్మోన్ క్షీణిస్తుంది అనమాట. ఇలాంటి క్షీణించే సమయంలో ఆమెకి విపరీతమైన ఫ్రస్ట్రేషన్, విపరీతమైన కోపం వస్తుంది. నువ్వు రిపీటెడ్ గా నీ భార్యని సాటిస్ఫాక్షన్ చేయలేకపోవడం వల్ల ఆమె ఆ మెదడులో ఉన్న డోపమైన్ క్షీణించడం వల్ల ఇంకా ఆ డోపమైన్ కోసం వెతుకుతుంది అనమాట. ఆఫీసులో కానీ, చుట్టుపక్కల కానీ, కాలేజీలో కానీ, సంథింగ్ ఎక్కడైనా కానీ ఆ డోపమైన్ ఆ డోపమైన్ ఎవరు తెలుసా? పక్కింటోడు. పక్కింటోడు కానీ ఆఫీస్లో కొలీగ్ని కానీ చూసుకుంటుంది. నువ్వు ఆ డోపమైన్ ని సాటిస్ఫాక్షన్ చేయలేకపోతున్నావు. తర్వాత ఆక్సిటోసిన్ అనే హార్మోన్ అయితే మైండ్ లో మెదడులో తగ్గిపోతుంది. దీన్ని భర్తీ చేయడానికి ఇంకా నీ మైండ్ ఏం చెప్తుందంటే ఇంకెవరినైనా చూసుకో, ఇంకెవరినైనా చూసుకో, వీడు పనికిరాడు, వీడు అన్సాటిస్ఫై చేస్తున్నాడు అని చెప్పేసి నీ మైండ్ లోని ఆక్సిటోసిన్ అనేది రిపీటెడ్ గా నీకు అదే మీ భార్యకి చెప్తుంది. తర్వాత సెరటోనిన్ అనే హార్మోను ఇంబ్యాలెన్స్ వల్ల నీ మైండ్ లో నీ మైండ్ ఏం చేస్తుందంటే ఎంత దూరం అయినా సరే నిన్ను సాటిస్ఫాక్షన్ చేసే వాళ్ళ కోసం ఎంత దూరం అయినా సరే ఈ సెరటోనిన్ అని తెగించి నీ భార్య, ఎగ్జాంపుల్ భార్య అని చెప్తున్నాను, అర్థం చేసుకోండి, ఆమెని పంపిస్తుంది అనమాట. ఇంకెవరన్నా చూసుకో, ఇంకెవరన్నా ఎత్తుక్కో అని చెప్పేసి సెరటోనిన్ అని చెప్ ఇప్పుడు మనం చెప్పాం కదా ఈ డోపమైన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ అని చెప్పాం కదా, ఈ ఒక సెక్స్ కే కాదు మిగతా వాళ్ళకు కూడా వర్తిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మందు తాగేవాడు వాడికి ఇదే పిచ్చి ఉంటది అనమాట, వేరే పిచ్చి ఉండదు వాడికి, మందు మాత్రమే ప్రపంచం. ఆ క్వార్టర్ అనేది పడకపోతే, ఆ టైంకి పడకపోతే వాడు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత దూరమైనా తెగించి ఆ క్వార్టర్ మాత్రం తాగుతారు. వాడికి సెక్స్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఈ డోపమైన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ అనేది వీడికి ఈ మందు రూపంలో ఉంటుందన్నమాట. అలాగే సిగరెట్ తాగే వాళ్ళు ఇంకేమైనా గుట్కా అలవాటు ఉంటాయి కదా, వీళ్ళకి ఆ టైంలో అవి వేయకపోతే వాళ్ళు ఎంత దూరం వెళ్తారు. సేమ్ ఈ ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడు డోపమైన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ అని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ వీళ్ళు సెక్స్ లో ఆలోచిస్తున్నారు కాబట్టి వీళ్ళకి సెక్స్ కావాలి. అలాగే మందు తాగే వాళ్ళకి కానీ, సిగరెట్ తాగే వాళ్ళకి కానీ వీళ్ళకి ఆ సిచ్యువేషన్ లో మందు కానీ క్వార్టర్ దొరకకపోతే మందు తాగేవాడికి వీడు ఎంత దూరమైనా వెళ్తారు. ఆ డోపమైన్ అనేది వీడికి మందు రూపంలో కావాలి, ఇంకొకటికి ఆ డోపమైన్ అనేది సిగరెట్ రూపంలో కావాలి, ఇంకొకటికి ఆ డోపమైన్ అనేది సెక్స్ రూపంలో కావాలి. మీరు ఏదనుకుంటే ఆ డోపమైన్ అనేది దాని రూపంలో కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాధువు ఉన్నాడు, ఒక మాంక్ ఉన్నాడు, అతనికి డోపమైన్ దేనికి కావాలి? ఒక మనశ్శాంతి, ఒక సంతృప్తికి కావాలి డోపమైన్. అతనికి ఆ సంతృప్తి దొరకకపోతే అతను ఒక పిచ్చి పట్టిన వాడిలాగా అయిపోతాడు అనమాట. ఇక్కడ మ్యాటర్ అనేది సెక్స్, మందు ఇవి కాదు, మన మైండ్ లో ఉన్న డోపమైన్ అనే హార్మోన్. ఇంతవరకు మనకి సెక్స్ కోసం వీళ్ళు అదే అసలు ఏం జరుగుతుంది మన బాడీ ప్రాసెస్ లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఆ సెక్స్ లో ఎక్కువసేపు చేయడానికి, ఎక్కువసేపు సాటిస్ఫాక్షన్ ఆపోజిట్ పర్సన్ చేయడానికి కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. అవి అయితే మనం చూద్దాం, నేను చెప్తాను. ఈ వీడియో అనేది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసమే, తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను, అంతేగాని ఇంకా ఏమి ఆలోచించవద్దు. ఏమి అది డైలీ ఎనిమిది గంటలప్పుడు చేస్తుంటారు అనమాట. చేస్తున్నప్పుడు తొందరగా ప్రతిసారి నీకు ఎజాక్యులేషన్ అయిపోతుంది. ఈ సిచ్యువేషన్ లో ఏం చేయాలంటే ఆ ఈవినింగ్ నాలుగు గంటల నుంచి వాటర్ తీసుకోవడం ఆపేయండి. వాటర్ తాగబాకండి, ఫుడ్ మాత్రం తినండి. తర్వాత వాటర్ తీసుకోకపోవడం వల్ల కొంచెం లోపల వీర్యం అనేది తొందరగా రెడీ కాదు. ఇలాంటి టైంలో చేస్తే బాగా మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, తొందరగా పడిపోతుంది అనమాట. ఇంకో టిప్ వచ్చేసి నీకు తొందరగా ఎజాకులేషన్ అయిపోతుంది. ఈ సిచ్యువేషన్లో ఏం చేస్తారు అంటే ఎజాకులేషన్ అయ్యే టైంలో బాడీని స్టిఫ్గా ఇలా స్టిఫ్గా ఇలా బిగించాను అనమాట. బాడీ మొత్తం బిగిస్తే కొంతసేపు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, కొంతసేపు అయితే ఇంకొంతసేపు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఇప్పుడు శృంగారం చేసే టైంలో నీకు తొందరగా అయిపోతుంది, అవుట్ అయిపోతున్నావు అనిపించినప్పుడు ఏం చేస్తావంటే నీ థాట్స్ వేరే దాని మీద ఉంచు, ఇంకేదైనా టాపిక్ మీద ఉంచు. నీ సమస్యలు సంథింగ్ ఏదైనా సరే ఏ టాపిక్ మీద ఉంచినా కానీ కొంత సమయం అయితే నువ్వు కంటిన్యూ చేయగలవు. ఎందుకంటే నీ థాట్స్ వేరే దగ్గర ఉంటాయి, నువ్వైతే ఈవెన్ ఈ లోపల సాటిస్ఫై చేయగలవు. ఇది ఒక టిప్. ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి. ఆ నీకు ఎజాకులేషన్ అనిపిస్తుంది, అనిపించే టైంలో ఏం చేస్తామంటే ఒకసారి కంప్లీట్ గా లేచి బయటకు వచ్చింది, బయటకు వచ్చి కొంతసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే ఇంకొంతసేపు ఎక్కువసేపు ఊరేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఫిమేల్ ని సాటిస్ఫాక్షన్ చేయడం కోసమే ఈ టిప్స్ అని. ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి. ఇంకో టిప్ ఏంటంటే నీకు ఎజాకులేషన్ అయ్యే టైంలో ఒకసారి గట్టిగా గాలి పీల్చుకోండి. గాలి పీల్చుకొని అలానే ఉండండి. ఇలా చేయడం వల్ల కూడా కొంత టైము నువ్వు క్యారీ చేసుకోగలవు. ఎందుకంటే ఇవన్నీ ఫిమేల్ ని సాటిస్ఫాక్షన్ చేయడానికి టిప్స్ అనమాట. ఇలాంటి టిప్స్ చాలానే ఉన్నాయి. ఇవన్నీ కేవలం ఒక ఎడ్యుకేషన్ పర్పస్ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే వీడియో చేశాను, అంతే కానీ ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు. నచ్చింది అనుకుంటాను.